ఎల్లుండి అజరుద్దీన్ మంత్రిగా ప్రమాణ స్వీకారం. తెలంగాణ రాష్ట్ర మంత్రి వర్గంలో ప్రస్తుతం 3 స్థానాలు ఖాళీగా ఉన్నాయి. మాజీ క్రికెటర్ అజరుద్దీన్ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే టికెట్ ఆశించినప్పటికీ కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ అజరుద్దీన్కు ఎమ్మెల్సీగా అవకాశం ఇచ్చింది. అయినప్పటికీ ఇప్పటికీ వరకు గవర్నర్ అజరుద్దీన్ను ఎమ్మెల్సీగా ఆమోదం తెలపలేదు. జూబ్లీహిల్స్ ఎన్నికల తేదీ దగ్గర పడుతున్న నేపథ్యంలో ఎల్లుండి శుక్రవారం నాడు అజరుద్దీన్ను మంత్రివర్గంలోకి తీసుకొని మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయనుంది. ఇప్పటి వరకు మంత్రివర్గంలో మైనారిటీలకు ప్రాతినిధ్యం లేదు. అయితే మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత 6 నెలల్లోపు ఎమ్మెల్యేగా లేదా ఎమ్మెల్సీగా ఎన్నిక కావాల్సి ఉంటుంది. 6 నెలల సమయం ఉంటుంది కాబట్టి ఈలోపు అజరుద్దీన్ ఎమ్మెల్సీగా ఎన్నిక కావచ్చు అని భావిస్తున్నారు. దీంతో అజరుద్దీన్కు మంత్రిగా అవకాశం ఇచ్చి ప్రమాణ స్వీకారం చేయించడం వల్ల జూబ్లీహిల్స్ ఎన్నికల్లో మైనారిటీల ఓట్లను పెద్ద మొత్తంలో ఆకట్టుకోవచ్చు అని కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ భావిస్తోంది.